నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పూర్తి స్థాయిలో కొంత హద్దులే ఉండవు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పంతానికి పోయి ఏ వరాన్ని అయినా ఇచ్చే వీలుంటుంది అధికార పార్టీకి. మహా అయితే తాము ఇచ్చినటువంటి ఎన్నికల హామీలకు సంబంధించి అమలు చేసే విషయంలో కొంత ఇబ్బందులు ఎదురైనా కూడా, నిధుల కొరత ఎదురైనా కూడా ఏదోలా ఒక సర్ది చేసే ఛాన్స్ ఉంటుంది. సో ముఖ్యంగా విపక్షాలకు కేవలం హామీలు ఇవ్వటం, ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపడం తప్పించి మరో అవకాశం ఉండదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే విపక్షాలకు సంబంధించి విరుచుకుపడే అంశాలని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ అందుకు తగ్గట్లుగా వ్యూహాల్ని సిద్ధం చేసుకునే అధికార పక్షానికి కొంత ఎదురే ఉండదు అని చెప్పేసి కూడా కొంత మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ సూత్రాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికల వేళ ఆయన వరాల జల్లు కురిపిస్తూ వెళ్ళినటువంటి పరిస్థితి. 4 నెలల పాలనలో ఇప్పటికే మెజారిటీ హామీల్ని అమలు చేయడం ద్వారా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునే ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి కొంత గుర్తింపు పొందినటువంటి పరిస్థితి ఉంది. సో కొంతకాలంగా ప్రధాన ప్రతిపక్షం తమను రైతుల పేరుతో కొంత టార్గెట్ చేయడాన్ని గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని ఒక్క సభతోనే పూర్తి స్థాయిలో తేల్చేయడమే కాకుండా వారికి వరాల జల్లు కురిపించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందుకు తాజాగా నిర్వహించినటువంటి కార్నర్ మీటింగ్లో ఆయన నోటి నుంచి ఒక కీలక ప్రకటన వచ్చినటువంటి పరిస్థితి అవుతుంది. అయితే ఆగస్టు 15 లోపు అయితే రైతులకు సంబంధించి 2 లక్షల రైతు రుణమాఫీ చేయడంతో పాటు 500 రూపాయలకు సంబంధించి బోనస్ ఇచ్చి వడ్లను కొంటాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కొంత స్పష్టంగా తేల్చి చెప్పేశారు. సో దీంతో రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రెండు అంశాలపై కాలం పరిమితితో సహా పక్కా హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి రావడంతో ఆ వర్గాల్లో కొంత సంబరం వ్యక్తమవుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీంతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో నా తెలంగాణ రైతు సోదరులకు సంబంధించి భద్రాద్రి రామరెడ్డి సాక్షిగా, మంత్రి తుమ్మల ఏదైతే నాగేశ్వరరావు సాక్షిగా ఇస్తున్న మాట ఇస్తున్నా 15 ఆగస్టు అయితే 15th August లోపు రైతులకు సంబంధించి 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తాను. దానితో పాటు పూర్తి స్థాయిలో 500 రూపాయలకు సంబంధించి నెక్స్ట్ పంట నుంచి బోనస్ ఇచ్చి వడ్లు కొంటాము. సో మా 100 రోజుల పాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో చూడండి, అమలు చేసిన పథకాలను చూసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో గత కొంతకాలంగా తెలంగాణలో ఏదో పార్లమెంటు ఎన్నికలు వస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ కొంత రైతుల చుట్టే రాజకీయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో డిఫెన్స్ లో పడేశాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి ఆ రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయకపోవడం, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి కొంత నిధుల అవకతవక, ఇలా అనేక అంశాలు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు ప్రతికూలంగా మారాయి. సో ఇప్పుడు అవే అంశాలను పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న తరుణంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద రుద్దే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఒక పక్క రైతులను కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుంది, నీళ్లు ఇవ్వడం లేదు, ఇలా అనేక అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో వీటన్నిటిని చెక్ పెట్టేలా రేవంత్ రెడ్డి ఒక్క సభతోనే పూర్తి స్థాయిలో కొంత తనదైనటువంటి వ్యూహాలను రచించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ హామీలతో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేరే ప్రయత్నం అయితే ఉంది. సో ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇక ఏ అంశాలని ముందుకు తీసుకురావాలో కొంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.